Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు బియ్యప్పిండితో పిల్లల కోసం ఈవినింగ్ టైం తినటానికి లేదంటే స్నాక్స్ బాక్స్లో స్నాక్స్గా పెట్టడానికైనా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి సింపుల్గా చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక కప్ తీ ఒక బౌల్ తీసుకొని ఒక కప్తో రెండు కప్పులు అయితే బియ్యపిండి తీసుకున్నానండి. ఇది రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని మిల్లు పట్టించుకున్నటువంటి బియ్యం పిండి అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి ఏ కప్తో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసుకున్నాము. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం వేసుకున్నానండి. తర్వాత కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. మీరు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వద్దనుకుంటే కారమే వేసేసుకోవచ్చండి. నేను కొంచెం కారం, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. తర్వాత కొంచెం వాముని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకున్నాను. వేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు రిఫైండ్ ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ అయితే రిఫైండ్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ బాగా మరిగే వరకు మరిగించుకొని ఉప్పు చెక్ చేసుకున్నానండి. ఒకవేళ ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి వేసే ముందు స్టవ్ అనేది ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి మనకి ఎక్కడా కూడా చిన్న ఉండ కూడా లేకుండా పిండిని అయితే కలిపేసుకోవాలండి. వేడి మీద మొత్తం కలిపేసి మూత పెట్టి వేడి చల్లారే వరకు ఉంచుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని అయితే తీసుకోవాలని చూడండి, నేను గరిటెకి అంటుకున్న మొత్తాన్ని ఈ విధంగా తీసేసుకుంటున్నాను. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకుంటే మనకి బాగా నలుగుతుందండి. ఎక్కడన్నా చిన్న చిన్న ఉండలు ఏమైనా ఉంటే బాగా నలిగిపోతాయండి. అందుకు గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోండి. గోరువెచ్చగా ఉన్నా కూడా కలపలేకపోతున్నాం అనుకుంటే ఇలాగ వాటర్ని చెయ్యి తడి చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు ఈజీగా మనం కలుపుకోగలుగుతాం అన్నమాట. అంతేగాని వాటర్ని అయితే పిండిలో ఏమీ యాడ్ చే చేయొద్దు. రెండు కప్పుల పిండికి రెండు కప్పుల వాటర్ కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుందండి. ఇలా తడి చెయ్యి ముంచుకుంటూ ఈ విధంగా మెత్తగా మనం ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. చపాతీ ముద్దలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను పిండిని అయితే సాఫ్ట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక చిన్న కప్తో అయితే ఆయిల్ పెట్టుకోవాలండి. పక్కన ఆయిల్ తడి చేసుకుంటూ మనం చేతులకి ఆయిల్ని రాసుకుంటూ దాన్ని అయితే ఉండలా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్లా అయితే చేసేసుకుంటున్నాను. చేసుకొని ఈ విధంగా నలుపుకోవాలండి మనం.
పొడవుగా అయితే మనం తాలికలు చేసుకుంటాం కదండి, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని మొత్తం కూడా ఒకే షేప్లో మంచిగా వచ్చేలాగా చేసేసుకున్నాను. చేసుకొని మనం ఇక్కడ ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, నూడిల్స్ తింటూ ఉంటారు కదా పిల్లలు, అలాంటి స్పూన్తో ఈ విధంగా అనుకోవాలండి. మంచి షేప్ అనేది మనకి వస్తుంది. ఎప్పుడు ఒకేలా పెడితే పిల్లలు కూడా చాలా బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదండి. వాటిని మధ్యకైతే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, మనకి డిజైన్ అనేది చాలా సింపుల్గా ఫోర్క్ స్పూను అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, దాంతో మనం ఒక మంచి షేప్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇదే విధంగా ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీరు ఈ విధంగా ఒకటి ఒకటి అయినా వేసుకోవచ్చండి. ఒకటి ఒకటి వేసుకోవడం టైం టేకింగ్ ప్రాసెస్గా ఉంది అనుకుంటే ఈ విధంగా మనం కొంచెం కొంచెం వేళ్ళతో తీసుకొని అయినా కూడా వేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి, లేదంటే షేప్ ఏమైనా కొంచెం మారే అవకాశం ఉంటుంది వేళ్ళు తగిలి. మనకి గుంపుగా వేసేసినా కూడా మనం మనకి అవి అంటుకునే అంటుకుంటాయి అనే భయం కూడా ఏం అవసరం లేదండి, అసలు అంటుకోవు. వేటికవి సపరేట్గా ఉడుకుతూ ఉంటాయి. మంచిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అవి ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. అయినా కూడా మీరు నిదానంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకటి తినే దగ్గర ఒక నాలుగైనా తినేస్తారండి. ఇక్కడ నేను ఇదే విధంగా ఇక్కడ ఇంకో కొన్ని వేసుకుంటున్నానండి. వీటిని చూడండి, ఇలా మనం ప్లేట్ని కదుపుకుంటే కూడా ఈజీగా మనకి వచ్చి పడిపోతాయండి మొత్తం ప్యాన్లో. మనం ప్యాన్ ఒకసారి ఇలా షేక్ చేసుకుంటే వేటికవి మనకి విడిపోయి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను ఇదే విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్నానండి. చాలా ఈజీగా బియ్య పిండితో ఒక రెండు వారాల పాటు నిల్వ ఉండేలాగా స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేస్తానండి. మరి ఈ స్నాక్స్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.